హాయ్ అండి షైనీ గారు, బాగున్నారా?
బాగున్నామండి. మీరు ఎట్లున్నారు?
బాగున్నానండి.
యా.
సో షైనీ గారు, ప్లీజ్ ఇంట్రడ్యూస్ your selves అండి.
యా, నా పేరు షైనీ హెప్సిబా గొల్లూరి అండి. మాది నేటివ్ వచ్చేసి నల్గొండ, కానీ ఇప్పుడు ఆ ప్రస్తుతం అమెరికా అట్లాంటాలో ఉంటాను.
ఓకే.
So It's been six years అనమాట, సిక్స్ టు సెవెన్ ఇయర్స్ మేము ఇక్కడ ఉండబట్టి.
okay. నేటి స్త్రీ గురించి మీకు ఎలా తెలిసింది అండ్ అసలు ఏ ప్రాబ్లం కోసం జాయిన్ అయ్యారు?
సో నేటి స్త్రీ ఆమ్, నేను ఫేస్బుక్లో చూస్తున్నప్పుడు నాకు టెస్టిమోనీస్, మీరు చేసే కొన్ని వీడియోస్ అవన్నీ కనిపించినాయి.
హ్మ్.
So I felt this is genuine and interesting.
hmm.
So అట్లా నెంబర్ తీసుకొని మీకు మెసేజ్ పెట్టాను.
okay.
సో ఇంకా అలా నాకు నేటి స్త్రీ పరిచయం అండి.
హ్మ్. ఓకే. సో ఏ ఇష్యూకి జాయిన్ అయ్యారండి?
సో ఇష్యూ ఏంటంటే నాది పీసీఓడి అండి. అండ్ విత్ pcod నాకు సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడు నాకు డయాబెటిక్ లెవెల్స్ బాగా ఎక్కువ అయిపోయినాయి.
హ్మ్.
సో ఇన్సులిన్ తీసుకోవాలని చెప్పారు.
హ్మ్.
సో అట్లనే తీసుకున్నాను సెకండ్ ప్రెగ్నెన్సీకి. సో కానీ ఇది నా లైఫ్కి ఇట్లా కంటిన్యూ అవ్వద్దు, బెటర్ లైఫ్ స్టైల్ నాకు ఉండాలి పిల్లల కోసం అని ఆలోచించాను.
హ్మ్. హ్మ్.
సో అట్లా అని చెప్పేసి ఇంకా నేను తగ్గించుకోవాలి, విత్ ఫుడ్డే అంటున్నారు కాబట్టి ఇంకా మెడిసిన్ అవసరం లేదు అని చెప్పేసి నేను ఫుడ్తోని సింపుల్గా తగ్గించుకోవాలి అని చెప్పేసి నా మైండ్ సెట్ కూడా అట్లనే ఉంటుంది.
హ్మ్.
సో మ్యాచ్ అయింది కాబట్టి నేను ఇది మీకు మెసేజ్ పెట్టడం జరిగింది. And yeah, so throughout journey కూడా నాకు మంచి రిజల్ట్స్ కూడా వచ్చాయండి.
నైస్. సో షైనీ గారు, అసలు మీకు అంటే షుగర్ లెవెల్స్ కంట్రోల్లోకి వస్తున్నాయని అసలు ఎంత టైం పీరియడ్ తీసుకున్నారు? ఎంత టైం గ్యాప్ లో మీకు అర్థమైంది?
Yeah, so within fifteen days అండి చెప్పాలంటే. ఫిఫ్టీన్ డేస్ నేను మార్నింగ్ ఫాస్టింగ్ షుగర్ చెక్ చేసుకునేదాన్ని ఎప్పట్లాగానే.
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడు నాకు వన్ థర్టీ ఎయిట్ మార్నింగ్ లేసేటప్పుడు కొంచెము షేకింగ్ అనిపించేది అనమాట. సో ఆ షేకింగ్ నాకు ఇంకా లేదు.
ఓకే. లేదు.
ఆ నాకు యా నాకు అర్థమైంది, ఓకే నాకు షేకింగ్ లేదు, స్ట్రెంగ్త్ అనిపిస్తుంది బాడీ అని.
హ్మ్.
లేసేందుకు సరే చూసుకుందాంలే, భయపడేదాన్ని చూసుకోవాలంటే, కానీ చెక్ చేసుకున్నా.
ఓకే. హ్మ్.
అండ్ చెక్ చేసుకున్నప్పుడు eighty nine, ninety, ninety five ఈ రేంజ్లో వచ్చాయన్నమాట. సో I స్టార్టెడ్ అంటే కన్సిస్టెంట్గా చేయడం అనేది చేశాను.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ మీల్స్ కూడా మీరు ఫైబర్ ప్లేట్ ఎట్లా ఉండాలి అని చెప్పేసి కొన్ని పెడతారు కదా, అది కూడా నేను కొన్ని ఇమిటేట్ చేశాను అనమాట.
హ్మ్. హ్మ్.
ఆలోచించకుండా మీరు పెట్టిన ప్లేట్స్ ఏదన్నా చూసి అది అలానే రెడీ చేసుకునేదాన్ని.
హ్మ్.
అప్పుడు రెడీ చేసుకొని తిన్న తర్వాత కూడా చెక్ చేసుకునేది after two hours. So one O three, one O five.
హ్మ్. హ్మ్.
అంటే డయాబెటిక్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకే ఇది అర్థమవుతుంది యాక్చువల్లీ దాని హ్యాపీనెస్.
అవును. హ్యాపీనెస్.
లేకపోతే ఏముందిలే నార్మల్గా వింటారేమో కానీ అది ఎవరైతే గో త్రూ అవుతారో వాళ్ళకి మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తది.
అవును.
నాకు వన్ ఓ త్రీ నంబర్ చూడగానే అసలు నాకేనా ఇట్లా వచ్చింది అని చాలా హ్యాపీ ఫీల్ అయ్యేదాన్ని. సో, వితౌట్ మెడిసిన్, మెడిసిన్ కూడా ఆపేసాను యాక్చువల్లీ. నాకు మెడిసిన్ తీసుకోవడం ఇష్టం లేదు.
హ్మ్. హ్మ్.
సో, కానీ కంటిన్యూ చేయమన్నా గూడా నేను వద్దులే చూద్దాము. డైట్‌తోని అసలు ఎట్లా బాడీ నా రెస్పాండ్ అయితది. లేకపోతే నేను టాబ్లెట్స్ వల్ల రెస్పాండ్ అయితుందనే అనుకుంటా గదా! అంటే నాకు నా ఫీలింగ్ అట్లా ఉంటుంది గదా!
హ్మ్. హ్మ్. ఓకే.
సో, ఫుడ్‌తోనే చూద్దాం అసలు నా బాడీ ఎట్లా రెస్పాండ్ అవుతుందని. సో, అట్లా చేసినప్పుడు నిజంగానే మంచిగా రెస్పాండ్ అయింది నా బాడీ.
హ్మ్.
నెక్స్ట్ ఆహ్, మంచి రిజల్ట్స్ కూడా వచ్చాయండి.
ఎన్‌టిఎస్‌తో ట్రావెల్ చేశారు?
Yeah! I think two thousand twenty three July అనుకుంటా అండి. ఆహ్, రఫ్‌లీ చ అప్రాక్సిమేట్‌గా చెప్తున్నాను.
హ్మ్.
So, Maybe ఆహ్, టెన్ టు లెవెన్ మంత్స్ నేను జాయిన్ అయ్యాను.
okay. హ్మ్.
అండ్ సో, టెన్ మంత్స్‌లో గూడా ఆహ్, నా extra fat tummy extra fat tummy దగ్గరున్న ఎక్స్‌ట్రా ఫ్యాట్ గాని, ఇంకా నాకు చేతులేంటంటే ఆహ్, పని చేసినప్పుడు వీక్ అనిపించాయి ఇక్కడ మజిల్ పోర్షన్ ఈ ట ఇక్కడ ఈ ప్లేస్‌లో.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
కానీ నాకట్లా హ్మ్. ఎప్పుడైతే డైట్ స్టార్ట్ చేశానో ఆహ్, చాలా చేంజెస్ వచ్చి నాకు ఇవి కూడా స్ట్రాంగ్ ఉన్నట్టు పని చేసేటప్పుడు వీక్‌గా ఉన్నట్టు చేతులు అట్లా అనిపించకపోయేవి.
హ్మ్.
ఏదన్నా పడేసేదాన్ని ఈజీగా.
హ్మ్.
ఏదన్నా <chuckles> వెజిల్ పట్టేసుకొని ఇట్లా తోముతుంటే పడేసేదాన్ని దాన్ని ఈజీగా.
ఓకే. హ్మ్. హ్మ్.
So, అట్లా ఎందుకవుతుందా?
okay.
ఎందుకవుతుందా? మా మమ్మీ అనేది. "నీ చేతుల్లో బలం లేదా ఎందుకట్లా పడేస్తున్నావు?"
హ్మ్.
అని అట్లా అనేది. కానీ తర్వాత కూడా నేను అట్లా పడేయడం లాంటివి ఇవి చిన్న చిన్న థింగ్స్ బట్ డైలీ మనకు జరుగుతున్నప్పుడు ఎలా ఉంటదంటే ఇదొక అడ్డంకులానే ఉంటది మనకు లైఫ్‌లో.
హ్మ్. అవును.
కానీ సో, అది గూడా నాకు <smacks lips> పోయింది. నెక్స్ట్ ఫోకస్డ్‌గున్నా యాక్చువల్లీ. ఎప్పుడైతే నాకు షుగర్ లెవెల్స్ ఎక్కువ అనిపిస్తాయో ఆహ్, నేను పిల్లల్ని చూసుకోలేకపోయేదాన్నండి యాక్చువల్‌గా చెప్పాలంటే.
హ్మ్.
మెంటల్లీ సఫర్ అయ్యేదాన్ని నేను చాలా.
హ్మ్.
పిల్లల మీద ఫోకస్ జ- ఇప్పుడు అమెరికాలో ఏంటంటే మనకి పేరెంట్స్ ఉండరు గదా! చూ- చూసుకోవడానికి.
అవును.
వదిలేసి బాధపడడానికి ఏం లేదక్కడ.
హ్మ్. హ్మ్.
బాధపడుతున్నానా పర్వాలేదు గానీ చూసుకోవాలి తప్పదింకా అది.
మ- హ్మ్.
సో, ఫోకస్ జేయలేను. వాళ్ళకి వంట జేయలేను. వాళ్ళు క్రాంకీ చేస్తే నేనెక్కువ క్రాంకీ అయిపోవడము, అరవడము అట్లా చేసేదాన్ని.
హ్మ్. హ్మ్.
సో, తర్వాత నాకెప్పుడైతే ఆ హ్యాపీనెస్ నాకొచ్చిందో I shared the that happiness with my children. నేను స్ట్రెస్ ఉంటే నాదే స్ట్రెస్ షేర్ చేశాను.
హ్మ్. హ్మ్. అవును.
కానీ హ్యాపీనెస్ అట్లా ఉన్నప్పుడు వాళ్ళు గూడా మమ్మీ నేను అరుస్తుంటే భయపడేవాళ్ళు యాక్చువల్‌గా నా దగ్గరికి రావడానికి.
అవును. హ్మ్.
కానీ నెక్స్ట్ నేను అట్లా హ్యాపీగా ఉండడం చూసి వాళ్ళు కూడా హ్యాపీ అవ్వడము, నా దగ్గరకొచ్చి షేర్ చేసుకోవడము.
హ్మ్.
<smacks lips> "Mummy why are you so happy mummy? Today what happened mummy?"
<chuckles>
అని అడగడము. అంటే వాళ్ళు గమనించారనమాట నేను సాడ్‌గుండడము.
ఆ!
పట్టించుకోను పిల్లల్ని ఎక్కువ.
హ్మ్.
వాళ్ళు ఆడుతుంటే నేనేదో ఆలోచనలో ఉంటా. కానీ నాకు హెల్త్ మంచిగయింది.
హ్మ్.
స్టేబుల్ ఉన్నా. నాకేమవ్వదు లాంగ్ రన్‌లో. నా హెల్త్ చాలా బావుంటది. లాంగ్ లైఫ్ ఉంటదనే హ్యాపీనెస్‌తో నేను పిల్లల్ని చూసుకోవడము అన్నీ
You are expecting కదా! For baby.
యాహ్!
రైట్? యాహ్!
అక్క చెప్పాలంటే అండి ఫస్ట్ టూ బాయ్స్ నాకు ఫస్ట్ టూ బాయ్స్ నాకు.
హ్మ్. హ్మ్.
మేము థర్డ్‌కి ఎవ్వరూ ప్లాన్ చేయరు కదా! యాక్చువల్లీ మైండ్ సెట్ ఉండదు కదా! కానీ మాకు పాప కావాలని చాలా ఆశ ఉంటుండే.
అవును.
పాప ఉంటే బావుంటది అని.
ఓకే.
బాయ్స్ ఎప్పుడైనా నాటీ కదండీ, వచ్చి కూర్చొని అడగరు, చేయరు.
<chuckles>
కానీ పాప ఉండాలని చాలా మా మా వారికి ఇష్టం. పాపలంటే చాలా ఇష్టం.
హ్మ్.
ఫస్ట్ పాపని ఎక్స్‌పెక్ట్ చేసాము, అవ్వలేదు.
హ్మ్.
సెకండ్ పాపని ఎక్స్‌పెక్ట్ చేసాము, అవ్వలేదు. సో, థర్డ్ కూడా మేము ఎళ్ళాలి అని నాకు నాకు పీసీఓడి వల్ల నాకెప్పుడైనా డిలేడ్ ప్రెగ్నెన్సీసే.
హ్మ్.
నేను మందులేసుకుంటే తప్పితే కన్సీవ్ అవ్వలేదు.
హ్మ్.
సో, నేను పెద్దగా అయితే అయింది, లేకపోతే లేదు.
హ్మ్.
మేబీ టూ లాంగ్ తీసుకుంటదనే మైండ్ సెట్‌తోనే ఉన్నా.
హ్మ్.
కానీ అనుకోకుండా నాకు కన్సీవ్ అయ్యాను నేను. అసలు నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. కన్సీవ్ అయ్యాను.
హ్మ్.
అండ్ నాకు కన్సీవ్ అయినట్టు కూడా నాకు అర్థం అవ్వలేదు. Two Months two, three months వరకు నేను చూసుకోలేదు.
okay.
త్రీ మంత్స్ తర్వాత వామిటింగ్స్ ఎప్పుడైతే స్టార్ట్ అయ్యాయో, నాషియా ఇవన్నీ కొన్ని స్టార్ట్ అయ్యాయో, అంటే కాజు స్వీట్ తీసుకొని కాజు ఏమంటారు, మన ఇండియన్ గ్రోసరీ ఇక్కడ ఉంటది.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
కాజు స్వీట్ తీసుకొని తింటున్నానన్నమాట. తింటుంటే అది యాంట్స్ గెమాక్సిన్ తెలుసు కదండీ ఇండియాలో.
ఆ!
గెమాక్సిన్ అని ఉంటది.
ఆ! ఆ!
యాంట్స్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
సో, దాని స్మెల్ దాన్ని అది తింటున్నట్టు అనిపించిందన్నమాట.
పౌడర్.
ఎందుకు ఇట్లా అనిపిస్తుంది?
ఓకే.
ఖరాబ్ అయిపోయిందేమో అని నేను అనుకున్నా. మా హస్బెండ్ మంచిగా తింటారు, పిల్లలు మంచిగా తింటారు.
హ్మ్.
ఎందుకు నాకిట్లా తిప్పేస్తుంది కడుపులో అని చెప్పేసి అప్పుడు వామిటింగ్ స్టార్ట్ అవ్వడం స్టార్ట్ అయినాయి.
హ్మ్.
అప్పుడు నేను డాక్టర్ దగ్గరికెళ్ళా అన్నమాట.
హ్మ్. ఓకే.
ఎందుకు నాషియస్ ఉంటది. I didn't even expect that I am pregnant.
ఆ! ఆ!
లేకపోతే ఇంట్లోనే మనం చెక్ చేసుకుంటాం గదా!
అవును. అవును.
అట్లా కూడా చెక్ చేసుకోలే. ఎందుకు నాకు ఇట్లాంటి కొన్ని కొన్ని అలెర్జీస్ వచ్చాయేమో, అమెరికాలో ఉంటాయి గదా! అని చెప్పేసి అట్లా ఎళ్తే, లేదు ఫస్ట్ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయాలి నీకు అనంటే, సర్లే చేసుకొని అని చెప్పేసి అనుకున్నా.
హ్మ్. హ్మ్.
చేస్తే వాళ్ళు పాజిటివ్ అని చెప్పారు. చాలా హ్యాపీ అనిపించింది ఇంకా మాకు. పాజిటివ్ వచ్చింది, అసలు నేను ఏం చేశాను? పీసీఓడి లేదా నాకు? పీరియడ్స్ కూడా నాకు ఇర్రెగ్యులర్ గదా!
హ్మ్.
యాక్చువల్ చెప్పాలంటే ఆహ్, అప్పుడు ఫోర్ మంత్స్ ఎప్పుడైతే స్టార్ట్ చేశానో, ఒక త్రీ మంత్స్ తర్వాత నా పీరియడ్స్ రెగ్యులర్ అయినాయన్నమాట.
హ్మ్. సూపర్.
ఆ! సిక్స్ మంత్స్ రెగ్యులర్‌గొచ్చాయి.
హ్మ్.
హ్యాపీ ఫీల్ అవుతున్నా.
నైస్.
కానీ కన్సీవ్ అవుతున్నా కన్సీవ్ అవుతా నేను ఎప్పుడు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
హ్మ్.
పీరియడ్స్ రెగ్యులర్ అయినాయి అని చెప్పేసి హ్యాపీగా ఉన్నానన్నమాట.
ఆ! ఓకే.
సో, ఆహ్, వాళ్ళు ఎప్పుడైతే టెస్ట్ చేసారో పాజిటివ్ వచ్చింది.
హ్మ్.
ఇంకా ఆహ్, మాకిక్కడ ఎర్లీ ఆహ్, జెండర్ టెస్ట్ చేస్తారు గదా!
ఓకే.
సో, నేను నా కుతూహలానికి నాకు పట్టలేక బాయా ఇవన్నీ స్ట్రెస్ ఎందుకు పడాలని చెప్పేసి మేము ఎర్లీ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్నాం అన్నమాట.
హ్మ్.
సో, మా ఆహ్, కజిన్‌కిచ్చాం పేపర్ ఆహ్, జెండర్ రివీల్‌ది. సో, తను తీసుకెళ్ళి అంటే మాకు తే- దేవుడు నాకు పాపనిచ్చిండు.
సూపర్.
ఇంకా మేము ఎక్స్‌పెక్ట్ చేయని ప్రెగ్నెన్సీ that two పాపనిచ్చిండని చెప్పేసి we are so, so happy actually.
హ్మ్. హ్మ్.
అన్ని దే
స్త్రీ టీమ్ అండ్ ఈ సర్వీసెస్ ఎలా అనిపించినాయి మీకు?
చాలా మంచిగా అనిపించాయండి. యాక్చువల్లీ ఆహ్, యూజువల్లీ మన ఇంట్లో మన మదర్స్, మన సిస్టర్స్ మనల్ని అట్లా పట్టించుకుంటారు యూజువల్లీ. బయట వాళ్ళైతే పట్టించుకోరు కదా! యాక్చువల్లీ ఏం అంటే చేస్తే చేశారు, లేకపోతే లేదు. ఇది ఏమంటారు, మనీ మాకు ఇట్లా వస్తుంది, మేము చేస్తాము అని నా నామకే వాస్తి ఆహ్, ఏమంటారు సర్వీసెస్ అయితే కాదు అని చెప్తా. So, heart to heart connection అని చెప్తా నేను actually. I do not connect to the people who are not with the heart.
Thank you.
నేను హార్ట్ హార్ట్‌తో కనెక్ట్ అవ్వలేకపోతే I cannot stay there actually.
హ్మ్.
నా మెంటాలిటీ అది. ఒకవేళ లవింగ్‌గా, హార్ట్‌ఫుల్‌గా లేకపోతే I can't grow in that environment. I can't talk to that people. నాకు అర్థమైపోతుందనమాట. I can feel it.
హ్మ్.
So, నేనేం చేశా అంటే యు- నా ప్రాబ్లమ్ ఏంటంటే అందుకే ఎక్కువ పీపుల్‌తోని కలవలేను. జెన్యూన్‌గా అనిపిస్తేనే నాకు అది తెలిసిపోతుంది అనమాట. So, ఎప్పుడైతే మీరు మాట్లాడుతున్నారో సో, సంథింగ్ జెన్యూన్‌నెస్ అయితే ఉంది ఇక్కడైతే.
okay.
I have to try it అని చెప్పేసి ట్రై చేశాను. ఎవ్రీ డే ఫాలో అప్ గానీ, నెక్స్ట్ ప్లేట్స్ పెట్టడం అని గానీ, నాకు ఫస్ట్ మంత్‌కే ఆహ్, బెస్ట్ ప్లేట్ అనేది ఏదో వస్తుంది కదండీ!
<laughs> అవార్డ్ ఇచ్చారు.
ఏదో టైటిల్. అది చిన్న నా పేరు చూడగానే అబ్బా! నేను చాలా ఫీల్ అయిపోయాననమాట.
<laughs>
నా పేరు ఒక గ్రూప్‌లో నేను ఫాలో అయినందుకు ఇట్లుందంటే I was నాకు కన్సిస్టెన్సీ అనే హాబిట్ లేదు.
<laughs>
అసలు కన్సిస్టెంట్‌గా ఉండే అది లేదనమాట.
ఓకే.
నాకెప్పుడు గూడా I skip things.
హ్మ్.
I fear about things.
హ్మ్.
అమ్మో!
ఓకే.
దాంట్లోకెళ్తే ఏమైతే నేను ఫీల్ అవుతానేమో, ఇట్లా అవుతే నేను హర్ట్ అయితానేమో అని చెప్పేసి బ్యాక్ స్టెప్ ఏస్తా.
హ్మ్.
నాకు తెలియకుండానే నేను ఓ ఓ పెద్ద నేను దాని పైన ఫోకస్ చేయకుండానే నేను గూడా కిడ్స్‌కి గూడా బ్యాలెన్స్‌డ్ ఆహ్, ప్లేట్స్ ఎలా చేయాలో నాకు అర్థమైపోయింది.
హ్మ్. ఫుడ్. హ్మ్.
So, సర్వీసెస్‌కొస్తే మాత్రం they are good అండి.
okay.
అంటే it's very important to connect to a person actually. Okay. ఒక ఫ్యామిలీ లాగా ఫ్యామిలీ అంటాము. కానీ ఫ్యామిలీ లాగా ట్రీట్ చేయం లే చేయలేము. నేనైనా గూడా ఒక she is my family అంటాం గానీ నేను అట్లా చేయలేను కొన్ని కొన్ని actions.
హ్మ్.
So, but I feel ఆహ్, they treated me as a family.
హ్మ్.
నేటి స్త్రీ ఫ్యామిలీ నన్ను ఒక ఫ్యామిలీలాగా ట్రీట్ చేశారు కాబట్టే ఓపెన్ మైండ్‌తోని, ఓపెన్ హార్ట్‌తోని చేయగలను.
<giggles>
అంటే వితౌట్ ఎనీ స్ట్రెస్. కొంతమంది అడుగుతుంటే స్ట్రెస్‌ఫుల్ అనిపిస్తది.
హ్మ్.
అబ్బా! అడుగుతారా అడుగుతారేమో అని భయమేస్తుంటుంది.
హ్మ్.
ఇది అట్లా కాదంటే ఆహ్, ఏ భయం లేకుండానే మన ఓన్ పార్టిసిపేషన్ ఉంది అన్నమాట.
హ్మ్.
నేనొకటి చిన్నది చెప్తా అండి. ఒక నాకొక ఎగ్జాంపుల్ గుర్తొచ్చింది.
హ్మ్.
మేము బైబిల్ చదువుతుంటాం గదా! యూజువల్లీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు ఏం చెప్తారంటే, ఇప్పుడు భయం పెట్టాం పిల్లోడికి తప్పు చేయొద్దని. తప్పు చేస్తే ఇట్లా చేస్తా నిన్ను అట్లా కొట్టేస్తా అది ఇది అని చెప్పేసి భయం పెట్టి కంట్రోల్‌గా పెట్టేస్తాం.
హ్మ్.
కానీ వాడేం చేస్తాడు?
అవును.
ఇంకొంచెం దూరంకెళ్ళి ఇంకొంచెం పక్కకెళ్ళేసి మన నాలెడ్జ్ లేకుండా ఆ తప్పు చేస్తాడు if they want to do it.
యెస్.
ఆ హార్ట్ ఉంటే.
అవును.
కానీ ఏం చె వాడికి అసలు లవ్ ఏంది, అసలు ఇది చేస్తే ఏం కాన్సిక్వెన్సెస్ వస్తాయి అని వాడి మైండ్లో మనం కరెక్ట్ కాన్సెప్ట్ ఇస్తే వాడు పక్కకెళ్ళి చేయడు కదా!
అవును.
అంటే ఆ పక్కకెళ్ళి తప్పు చేయడం అయితే చెయ్యడు.
అవును.
ఏదైతే మన దగ్గర ఉందో దాని రిజల్ట్ ఏంది?
యెస్.
What is it? How is it? అని తెలుస్తాయి కాబట్టి మనం ఎక్కడ పెట్టినా కూడా మనకి టెన్షన్ ఉండదు.
హ్మ్.
సో, ఆ సేమ్ థింగ్ నేను అప్లై చేసుకుంటా.
అవును. హ్మ్.
ఏంటంటే నేటి స్త్రీలో మనకి ఏ రిజల్ట్స్ వస్తున్నాయి? వాళ్ళ టెస్టిమోనీస్ ఏంటి? ఇప్పుడు మీరు ఆన్ the moment ఇట్లా ఈ ప్లేట్ పెట్టలేదండి, అది చేయలేదండి, ఇది చేయలేదంటే నాకు ఆబ్వియస్‌గా టెన్షన్ అనిపిస్తది.
హ్మ్.
కానీ మీరు ఎప్పుడు అట్లా చేయకుండా what is it? దీనివల్ల ప్రీబయోటిక్స్, ప్రోబయోటిక్స్ వీడియో తీశారు కదా మీరు.
అవును. అవును.
అది అంతవరకు తెలీదు. అది నేను ఇంకా పది మందికి ఎక్స్‌ప్లెయిన్ చేశాను ఇక్కడ. ప్రీబయోటిక్స్ అంటే ఇట్లంట, ప్రోబయోటిక్స్ అంటే ఇట్లంట, ఇది ఫుడ్, ఇది మనలో బాడీలో ఉండేది అని చెప్పేసి నేను <smacks lips> అంటే this is interesting, దాంట్లో ఉన్నది ఏంటి అని నాకు అది ఆ లోతు అర్థమైంది కాబట్టి నేను చేయగలిగాను అన్నమాట.
<chuckles> ఓకే. హ్మ్. హ్మ్. కంట్రోల్ చేసుకోవద్దు. Be conscious.
Yes.
Consciousness ఎప్పుడొస్తది? మీరు మీరు చెప్పిందే ఇప్పుడు. దాంట్లో ఏముంది? మనం ఎందుకు ఇది తినొచ్చు? ఎందుకు ఇది తినకూడదు? ఎందుకు ఇది లిమిట్ చేసుకోవాలి? ఇవన్నీ ఏంటంటే కాన్షియస్‌గా ఉంటే అర్థమైపోతా ఉంటాయి. అప్పుడు మనం కంట్రోల్డ్‌గా ఉండం. కంట్రోల్‌గా ఉంటే ఎప్పుడో ఒకసారి బర్స్ట్ అవ్వాలి. కాన్షియస్‌నెస్ అనుకోండి ఎప్పటికీ ఉంటది ఇగ. <chuckles>
ఎగ్జాక్ట్‌లీ అండి. బర్స్ట్ అది వాల్కనో లోపల దాచిపెట్టుకున్నట్టే ఉంటది.
హ్మ్.
అది ఎక్కడొక్కడ బర్స్ట్ అయితే అవుతుంది డెఫినిట్‌గా.
అవును. యెస్. యెస్.
<chuckles> యాహ్!
నైస్ అండి. సో, ఓవరాల్‌గా మన వ్యూవర్స్‌కి ఏం చెప్తారు?
మన వ్యూయర్స్‌కి ఏం చెప్తానంటే ఎవరైతే అన్నీ ట్రై చేసి ఉంటారు. ఓకే. మందుల పైన డిపెండ్ అయ్యి ఉంటారు. సో, ఇది నా ఇదే ఇంకా లైఫ్, ఇది నాది మారదు అని అనుకోవడానికి లేదు. మన నిజంగా మీరు చెప్తున్నట్టు డైట్ మన తినే ఫుడ్‌తోనే మన బాడీని చేంజ్ చేసుకోవచ్చు అని మీరు చెప్తుంటారు కదా! That is very true. ఏందంటే మనం మనకి దేవుడిచ్చిన ఆహారం, ప్రకృతిలో మనకు నేచర్‌లో ఏదైతే ఉందో, మనకి ఫుడ్ ఏదైతే ఉందో, ఏదేది ఎంత తినాలి, ఏంటి అని తెలుసుకొని మనం తింటే మాత్రము we don't have to use medicine.
Yes.
Medicine మీద ఆధారపడిన ఎప్పుడైతే ఫుడ్ మనం కరెక్ట్ ఎలా తినడం నేర్చుకో నేర్చుకోకుండా ఉంటామో అప్పుడే మనకి మెడిసిన్ అవసరం పడుతుందని నేను అనుకుంటా.
Yes.
ఎందుకంటే because I don't use medicine now. Metformin అనేది five hundred M G morning, evening వేసు వేసుకునేదాన్ని. ఇప్పుడు నేను వేసుకోవట్లేదు అది. జస్ట్ వైటమిన్స్ వేసుకుంటాను. అండ్ Food plates నేను మేనేజ్ చేసుకుంటాను.
Okay.
సో, తగ్గదు, అవ్వదు అనేది అయితే లేదు.
Nice.
నిజంగా అంటే ఇప్పుడు మీరు ఇట్లా ఇప్పుడు ఫుడ్ మంచిగా తినాలి అని తెలుసు. కానీ I don't know how to eat.
హ్మ్.
Encouragement ఉండదు. ఇప్పుడు ఇట్లా నేటి స్త్రీ దాంట్లో ఏంటంటే we have people.
హ్మ్.
మనం ఇంకో మనం బ్రెయిన్ని జగులు చేసుకునే అవసరం లేదు. వాళ్ళ ప్లేట్స్ చూసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ టైం నేను ఇది చేసుకోవచ్చు, ఇది చేసుకోవచ్చు అని we can use variety of things and eat, enjoy the food and maintain our health without medicine.
అవును.
So, ఎవరికైతే నిజంగా అనుమానం ఉందో, అంటే జాయిన్ అయితే నాకు అవుతుందో లేదో రిజల్ట్, ఒక టూ మంత్స్ అవ్వలేదు అనుకోండి, దెల్ డ్రాప్ దెల్ డ్రాప్ అవ్వలేదని.
yes. హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ కన్సిస్టెన్సీ నే- నేనే చేయలేను, చేయను, చేయలేను అని అంటున్నా కదా!
హ్మ్.
సో, కన్సిస్టెన్సీ ఉంటే గనక మాత్రము this will work hundred percent అండి. That is my concept. నేను నేర్చుకుంది అది వ్యూయర్స్‌కి చెప్తా అండి.
Thank you. Thank you so much and enjoy your motherhood again. అంటే మీరు బాగా ఎక్స్‌పెక్ట్ చేసి చేసి గర్ల్ చైల్డ్ కోసం చూసారు గదా!
యాహ్!
చక్కగా యెస్. ఆహ్, ఆహ్, లేకుండా అన్నీ అందినాయి. చక్కగా హెల్త్ ఇప్పుడు మీకు ఏది ఎలాగా పిల్లలకైనా ఏదైనా సరే చక్కగా చూసుకుంటారు. అండ్ మీరు హ్యాపీగా ఉన్నారు. ఆ హ్యాపీనెస్ పిల్లలకి ఆబ్వియస్‌లీ ఎళ్ళిపోతుంది.
యాహ్! అండి.
And be happy always like this and healthy too.
Thank you అండి.
<chuckles> Thank you.
Thank you. Sure అండి.